నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. కొండా సురేఖ గారు దిగజారు రాజకీయాలు ఏ విధంగా చేశారో, వారు నిన్న మంత్రి హోదాలో ఉండి కూడా ఒక ఆడబిడ్డను ఏ విధంగా గౌరవించాలో తెలియకుండా, సాటి ఆడవారికి మర్యాదపూర్వకంగా ఏ విధంగా మాట్లాడాలో తెలియకుండా, మంత్రి హోదాలో ఉండి కూడా ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా వివాదాస్పద వ్యాఖ్యలు వెలువడడం జరిగింది. మరి అసలు ముచ్చట ఏంటంటే, కేటీఆర్ వల్లనే నాగచైతన్య సమంత ఇద్దరు విడిపోయారు, ఫిలం ఇండస్ట్రీలో లైఫ్ లేకుండా రకుల్ ప్రీత్ సింగ్ అయిపోయింది అనుకుంటా, ఇది నానా రకాలుగా ఆరోపణలు, వ్యక్తిగత రాజకీయాలకు పాల్పడ్డారు కొండా సురేఖ గారు. మరి ఒక్కసారి వార్తను చూసుకున్న తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఒకసారి ఇక వార్తని చూడండి.
నాగచైతన్య డైవర్స్ 100% కేటీఆర్ చేయబట్టే అయింది. ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు.
దిగజారుడు మాటలు అంటే ఇటువంటి రాజకీయాలు చేసుడు అవసరం ఆ రాష్ట్రంలో? వరంగల్ ఎంజిఎం హాస్పిటల్లో ఇదే విధంగా అక్కడ ఆక్సిజన్ అందక చాలా మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎమర్జెన్సీ వార్డులో కరెంట్ లేని పరిస్థితుల్లో చాలా వరకు మనం చూసిందే. ఆ రోజు ఏ రోజు కూడా ఈ కొండా సురేఖ గారు వచ్చి అక్కడ మాట్లాడలేదు. కానీ ఈరోజు రాజకీయాలు చేతగాక, రాజకీయాలు ప్రజల్ని పరిపాలించడం చేతగాక వ్యక్తిగత జీవితాలపైన రాజకీయాలకు దిగజారడం మొదలుపెట్టారు కొండా సురేఖ గారు. ఇది ఇంత నీచపు దిగజారు రాజకీయం అంటే దీన్ని అసలు వినడానికే కంపరం అనిపిస్తూ ఉంది, వినడానికి కంపరం అనిపిస్తూ ఉంది. ఏ విధంగా నాగార్జున ఎన్ కన్వెన్షన్ హాల్ కేటీఆర్ కూలుస్తున్నప్పుడు ఒక్క సమంత కాల్ ఫోన్ చేస్తే ఆ కన్వెన్షన్ హాల్ని కూల్చేయడం ఆపేసిండట. అప్పుడు కేటీఆర్ గారు ఫోన్ చేసి మీరు నా దగ్గరికి రావాలి అని సమంత గారికి ఫోన్ చేస్తే, లేకుంటే కొండా సురేఖ గారు మధ్యలో ఉండి మధ్యవర్తిగా పనిచేశారా? ఏమన్నట్టు ఇక్కడ వాళ్ళు నాగార్జున కుటుంబం వాళ్ళు నువ్వు పో మెల్లగా వెళ్ళేసిరా అక్కడికి అని వీళ్ళు సాగనింపారట. తర్వాత ఏమన్నారు ఒకసారి చూద్దాం.
సమంత నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు.
చూసారా, చెప్తే వింటే విను, లేకుంటే వెళ్ళిపో అని డైవర్స్ ఇచ్చారట. ఇంత గలీజ్ నీచపు దిగజారు రాజకీయం ఇంక ఇక్కడ ఉండదు. మరి సమంత లాంటి ఏజ్ ఉన్న మీ కూతురు కూడా పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఈరోజు 10 మందిలో కలిసి తిరుగుతూ ఉన్నారు. మరి అదే విధంగా నీ పైన ఆరోపణలు చేసి అదే నాగ చైతన్య కుటుంబం కానీ ఇటు కేటీఆర్ పరంగా కానీ నీ యొక్క బిడ్డ పైనే అదే విధంగా ఆరోపణలు చేస్తే నువ్వు ఊరుకుంటావా? ప్రధానంగా చెప్పాలి మిత్రులారా, మీకు కూడా అర్థం కావాలి. ఇక్కడ కేటీఆర్ గారు పిలిచినప్పుడు ఇటు నాగ చైతన్య పో అని చెప్పినప్పుడు ఈమె మధ్యవర్తిగా ఉండి ఏం కాదమ్మా పో అమ్మా ఒకసారి వెళ్ళరామని ఈమె ఆ విధంగా చెప్పుంటారా? అంటే మధ్యవర్తిగా పనిచేశారా ఈమె?
ఒక మినిస్టర్ హోదాలో ఏ విధంగా మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? ఒక ఆడవారికి, ఒక మహిళకు ఏ విధంగా గౌరవం ఇవ్వాలో అర్థమవుతుందా? వారి వ్యక్తిగత జీవితాల్లో వారి వారికి ఏది సెట్ కాక వాళ్ళు డైవర్స్ తీసుకున్నారు. కోర్టు పరంగా లీగల్గానే డైవర్స్ తీసుకొని వారు విడిపోయారు. ఇప్పుడు వారి వారి జీవితాల్లో నాగచైతన్య మరో పెళ్లి చేసుకున్నారు. సమంత గారు కూడా కొన్ని రోజుల్లో పెళ్లి చేసుకోబోతున్నారు. వీళ్ళందరిపైన వ్యక్తిగతంగా రాజకీయాలు చేసడం, ఈ దిగజారు రాజకీయాలు చేయడం ఇది కరెక్టా? మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను, ఇది కరెక్టా? ఈమె చేయడం ఇది పద్ధతేనా? అసలు ఈ విధమైన రాజకీయాలు కూడా చేస్తారా? ఎంత ఇది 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 మొదలు విత్తనం వేసిందే రేవంత్ రెడ్డి. ఇటువంటి విత్తనాల మాటల యొక్క మూటలు నేర్పించిందే రేవంత్ రెడ్డి. ఏ పరంగా అని చెప్తున్నా అంటే, రేవంత్ రెడ్డి ఏవైతే బజారులో మాట్లాడినట్టు మాటలు మాట్లాడతాడో ఆ మాటల్ని కాంగ్రెస్ కార్యకర్తల పైన కానీ, కాంగ్రెస్ మంత్రుల పైన కానీ, ఎమ్మెల్యేల పైన కానీ ఆ రుద్దడం మొదలుపెట్టాడు. ఆ రుద్దుడితోటి ఈరోజు రాష్ట్రంలో వీరి ఇప్పుడు మంత్రి కొండా సురేఖ గారు చూసుకుంటే ఎంతో మంది చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దల వరకు అభిమానించేటోళ్ళు చాలా మంది ఉంటారు. మరి ఈమెను చూసి వ్యక్తిగత జీవితం ఈ విధంగా ఉండాలని చాలా మంది స్ఫూర్తిదాయకంగా తీసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. మరి ఇటువంటి దిగజారు రాజకీయాలు, బజార్ రాజకీయాలు చేస్తే మరి వాళ్లకు ఏం హితబోధన చేస్తున్నట్టు? ఇంత గలీజ్ రాజకీయాలు ఎక్కడైనా చూసారా మిత్రులారా మీరేమైనా? రాజకీయాలు చేయమంటే వరంగల్ ప్రజల్ని పట్టించుకోమంటే, వరంగల్ చుట్టుపక్కల ప్రజలు హాస్పిటల్ బాగాలేక తల్లాడుతూ ఉంటే, చాలా మంది ఆక్సిజన్ అందక మరణించి ఉంటే, చాలా మంది రైతులు ఆత్మహత్య చేసుకొని మరణించి ఉంటే, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పెట్టిన ఫ్రీ బస్సు వల్ల ఆటోలు బాధింపబడతా ఉంటే మంత్రి కొండా సురేఖ గారు ఎక్కడికొచ్చి మాట్లాడలేదు. కానీ వ్యక్తిగతంగా వాళ్ళు ఎలా విడిపోయారు, వాళ్ళ వెనకాల హస్తం ఎవరి హస్తం ఉంది, ఇది తెలంగాణ రాష్ట్రం అనుకుంటారా లేకుంటే అదేమైనా డాష్ డాష్ అనుకుంటా ఉన్న వెబ్సైట్ల దాకా మాట్లాడుతూ ఉన్నారు? ఏం జరుగుతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో? ఇవి రాజకీయాలా లేకపోతే బోకర్ రాజకీయాలా? ఇవి రాజకీయాలు లేకపోతే దిగజారు రాజకీయాలా? ఇంత బజార్ రాజకీయాలు ఎప్పుడైనా నేను పుట్టినప్పటి నుంచి అయితే నేను చూడలేదు, నిజంగానే నేను చూడలేదు. ఇటువంటి దరిద్ర పాలన ఏందండి? ఏం మాట్లాడుతున్నారు? ఏమైనా నోటికి ఏమైనా అర్థమవుతుందా? ఆ మాటలేంది? 10 మంది నీ ముందు ఇంతమంది ఉంటే ఒకసారి ఏం ముచ్చట?
నాగచైతన్య డైవర్స్ 100% కేటీఆర్ చేయబట్టే అయింది.
ఆహా, మరి ప్రూఫ్ చూపెట్టకపోయినా మరి దగ్గరుండి ఎట్లా విడిపోయిళ్ళు, ఏ విధంగా పిలిపించాడు, మరి వాళ్ళని కూడా అది క్లారిటీగా చూపించాల్సింది.
ఎందుకంటే
చూపించకుండా నోటికి ఏదొస్తే మీకు బతుకమ్మ రోజున బతుకమ్మ చీర ఇవ్వచ్చుడు చేత కాదు మీకు. బతుకమ్మ పండుగల ఆడబిడ్డలకు శుభవార్తని వినిపించని సవట ప్రభుత్వం మీది. అటువంటిది దానిపైన ఇంట్రెస్ట్ పెట్టండి, సంసారాల మీద బాగా ఇంట్రెస్ట్ ఉంది మనకి. ఇంత గలీజ్ ముచ్చట్లు నేను ఒక జర్నలిస్ట్ అయి మాట్లాడుతున్నానంటే సిగ్గుచేటనిపిస్తా ఉంది నాకే. ఇటువంటి మంత్రి హోదాలో ఉండి ఒక మహిళ అయి ఉండి ఈ విధంగా మాట్లాడడము ఇలా రాష్ట్రానికి పట్టిన ఒక శని అని చెప్పుకోవచ్చు. వినండి ఇగో.
ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ హాల్ ని కూలగొట్టొద్దు అని అంటే సమంతాను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి
<laughs> ఇదే విధంగా మీ కూతురి పైన ఆరోపణలు చేస్తే మీరు ఊరుకుంటారా? కొండా సురేఖ గారు, నేను స్ట్రేట్గా మీకు సవాల్ విసురుతా ఉన్నా. ఇదే విధంగా మీ కూతుర్ని కూడా కేటీఆర్ కానీ, లేకుంటే నాగచైతన్య కానీ, నాగార్జున కానీ, సమంత కానీ ఈ విధంగానే నీ పైన ఆరోపణలు చేస్తే మీరు ఊకుంటారా? మీరు కూడా మూసుకొని అదే విధంగా ఉంటారా? ఒక మహిళకు మీరు ఇచ్చే గౌరవం ఇదేనా? ఏం మాట్లాడుతున్నారండి మీరు? కేటీఆర్ గారిని అంటే అది అయిపోయిందా? వెనక పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక్కడ నాగచైతన్య కొత్తగా పెళ్లిళ్ళు చేసుకున్నారు, వారి సంసారం కథ ఏంది? నా సమంత కూడా మరి పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉంది. ఇప్పుడు వారికి వచ్చే హస్బెండ్ కూడా నానా రకాల క్వశ్చన్లు వేస్తే రావచ్చు. దీనికి కారణం మీరు బాధ్యత వహిస్తారా? రాజకీయాలు చేయండి, దిగజారు రాజకీయాలు వద్దు. ఈ బోకరిజం రాజకీయాలు నా జిందగీలో నేను చూడలే, ఇది మొదటిసారి. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ రూపంలో తెలపండి మిత్రులారా.